నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ముందుగా మేషరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ప్రధానం కాబట్టి ఆరోగ్య విషయమై చూస్తే వీరికి ఏలినాటి శని నడుస్తూ ఉంది. కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా రాశికి అధిపతి అయినటువంటి కుజుడు దశమస్థానంలో వేధస్థానంలో ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కుజుడు 23వ తేదీన మకర రాశి నుండి కుంభరాశిలోకి మారుతూ ఉన్నాడు. కాబట్టి 23వ తేదీ వరకు కూడా అందరూ కూడా ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అత్యంత అవసరం. ఇప్పుడు ఈ రకమైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించాలి అంటే దేవతారాధన ఒకటే మార్గం. కాబట్టి అందరూ కూడా ప్రతి మంగళవారం, అంటే మేషరాశి వాళ్ళందరూ కూడా ప్రతి మంగళవారం, శనివారం, మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకోవడం, శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం, అంటే ఇబ్బందులు ఏమున్నా అధిగమించేటటువంటి అవకాశం. కాబట్టి ఈ రాశి వారికి ఈ మాసం మధ్య భాగం నుండి 6వ తేదీ నుండి కొన్ని శుభ పరిణామాలు ఉన్నాయి. ఈ ఆరోగ్య విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంతవరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆర్థిక విషయంలో కానివ్వండి, లాభదాయకమైనటువంటి విషయాల్లో కానివ్వండి, వృత్తి వ్యాపారాల విషయాల్లో కానివ్వండి, కాస్త అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఈ రాశి వారికి ఈ మాస మధ్య భాగం నుండి కూడా అనుకూలంగా ఉంది. ముందుగా ఈ కుటుంబ సప్తమాధిపతి, ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు 6వ తేదీ వరకు కూడా కాస్త అననుకూలమైనటువంటి ఇబ్బంది కలిగించేటటువంటి స్థితిలో ఉంటాడు. కాబట్టి 6వ తేదీ వరకు కూడా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కానివ్వండి, నిర్ణయాలు తీసుకోకుండా, అంటే ప్రధానమైన నిర్ణయం తీసుకోవాలనుకుంటే 6వ తేదీ తర్వాత తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ రాశి వారికి బుధుడు తృతీయ షష్ఠాధిపతి, అంటే రుణాలకు సంబంధించిన విషయంలో తీసుకున్నటువంటి రుణం వల్ల లాభదాయకమైనటువంటి పరిస్థితి కలగాలి అని 3వ తేదీ తర్వాత నుంచి మాసం అంతా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితే. ఎవరైనా భూగృహాలకు సంబంధించినటువంటి కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నంలో రుణాలు తీసుకోవడం ద్వారా మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారికి పంచమాధిపతి అయినటువంటి రవి ఈ మాసమంతా కూడా శుభస్థానాల్లోనే సంచారం ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, పుణ్యకార్యాచరణ చేసేటటువంటి ప్రయత్నాల్లో కానివ్వండి, పూజాది కార్యక్రమాలు చేసేటటువంటి విషయాల్లో కానివ్వండి, మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి, మేషరాశి వారికి రాశి అధిపతి అయినటువంటి కుజుడు, అంటే 23వ తేదీ వరకు కూడా కుజుడు వేధస్థానంలో సంచారం ఉంది. కాబట్టి అందరూ కూడా 23 వరకు కూడా కాస్త శారీరక విషయంలో జాగ్రత్తలు పడడం అవసరం. అనవసరమైనటువంటి అంటే ఆవేశాలకు వెళ్లకుండా చేసేటటువంటి పనులలో కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లకుండా, అంటే అనవసరమైనటువంటి పనులు చేసి చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఉండే ప్రయత్నం చేయాలి. అందరికీ అర్థమయ్యేట్టుగా చెప్పాలి అంటే. కాబట్టి ఇంచుమించుగా నవగ్రహాలలో కేవలం 2 గ్రహాలు మాత్రమే కాస్త ఈ రాశి వారికి అననుకూలమైనటువంటి సంచారం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ మేషరాశి వారు కుజుడికి సంబంధించినటువంటి, అంటే కుజుడికి కందులు అనే ధాన్యం ఉంటుంది. ఆ ధాన్యం దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. శనికి సంబంధించి నల్ల నువ్వులు దానం చేయడం ద్వారా దానికి సంబంధించినటువంటి ఏదైనా దుష్పరిణామాలున్నా అనవసరమైనటువంటి పరిస్థితుల నుంచి అంటే మంచి ఫలితాలు పొందేటటువంటి ప్రయత్నం చేయాలంటే దాన ధర్మాదులు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి ప్రత్యక్షంగా మనం అది ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నల్ల నువ్వులు, కందులు దానం చేయడం ద్వారా ఈ మాసమంతా కూడా వచ్చేటటువంటి శుభ ఫలితాలన్నీ కూడా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలుగా మనం ఆ విషయంలో మనం ముందుకెళ్ళొచ్చు. కాబట్టి అందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకోవడం అత్యంత అవసరం కూడా. కాబట్టి అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ మంచి ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఉన్న గ్రహస్థితి రీత్యా ఉన్న రాశి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి శుక్రుడు ఈ మాసంలో 9వ స్థానంలో శుభస్థానంలో 6వ తేదీ వరకు కూడా ఉంటాడు. అంతవరకు అనుకూలమే. 6వ తేదీ నుంచి 10వ స్థానం శుక్రుడికి వేధస్థానం కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. చేసేటటువంటి పనుల్లో కీర్తి ప్రతిష్టలకు సంబంధించినటువంటి విషయాలలో ఇబ్బంది పడకుండా, అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్లాల్సిందే అందరికీ కూడా సూచన. అంతేకాకుండా ఈ శత్రు రుణ సంబంధమైనటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తలు అవసరం. చేసేటటువంటి పనులలో కొంతమంది శత్రువులుగా మారేటటువంటి అవకాశం, తద్వారా శత్రువుల ద్వారా ఉండేటటువంటి కొన్ని ఇబ్బందులు వీళ్ళు పొందేటటువంటి పరిస్థితి ఈ 3వ తేదీ 6వ తేదీ తర్వాత నుండి ఉండేటటువంటి అవకాశం ఉంది. కాస్త రుణాల విషయంలో, ఆర్థిక విషయంలో కాస్త అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా రుణాలకు సంబంధించినటువంటి విషయాలలో కాస్త ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ వృషభ రాశి వారందరూ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం ప్రతిరోజు పారాయణ చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితాలు. ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు అన్నింటి నుండి కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అవకాశం ఉన్నవాళ్ళు శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయం దగ్గరగా ఏదైనా ఉంటే గనక ఆలయ దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. ఒకవేళ లక్ష్మీ అమ్మవారి ఆలయం లేకున్నా ఏ అమ్మవారి ఆలయం ఉన్నా శుక్రవారం రోజు దర్శనం చేసుకుంటే లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకున్నట్టే. ప్రతి విగ్రహంలో కూడా ముగ్గురు దేవతల యొక్క మంత్రాలతో ఆవాహన చేస్తారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సంబంధించినటువంటి మంత్రాలతో ఆవాహన చేస్తారు. కాబట్టి మనం ఏ దేవతను ఉద్దేశించి మనం ఏ రోజైతే దర్శనం చేసుకుంటామో తత్సంబంధమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. వీరికి ఈ మాసమంతా కూడా బృహస్పతి అష్టమ లాభాధిపతి అయినటువంటి బృహస్పతి, ఈ బృహస్పతి మంచి శుభస్థానంలో, ద్వితీయ స్థానంలో, కుటుంబ స్థానంలో, ధనస్థానంలో, ఇంకా చెప్పాలంటే మంచి వాక్కుకు సంబంధించిన అంటే మాట ద్వారా కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా మంచి లాభదాయకమైనటువంటి పరిస్థితి కూడా వీళ్ళు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, ఇంకా చెప్పాలి అంటే చక్కటి వంశాభివృద్ధి, సంతాన సౌఖ్యం, అన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉన్నటువంటి నెల. ఇంకా విషయాలు ఇంకా ఇంకా ఎట్లా అంటే ఉద్యోగ, వ్యాపార, వృత్తి విషయాలలో కాస్త జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే దశమ స్థానంలో ఈ నెల పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది వీరికి. ఈ పంచగ్రహ కూటమి దశమ స్థానంలో <clears throat> కొన్ని గ్రహాలకు మంచిది, కొన్ని గ్రహాలకు అంత అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. <clears throat> శుక్రుడికి అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు. శుక్రుడు 6వ తేదీ దశమ స్థానంలోకి వస్తాడు. అంతేకాకుండా సహజంగా ఆ స్థానంలో రాహు ఉన్నాడు. ఇంకా రవి 13వ తేదీ దశమ స్థానంలోకి వస్తాడు. కుజుడు 23వ తేదీ దశమ స్థానంలోకి వస్తాడు. కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. 13వ తేదీ నుంచి అంటే 13వ తేదీ వరకు కూడా కొన్ని రవికి అంత శుభస్థానం కాదు కాబట్టి 13వ తేదీ వరకు వృత్తి వ్యాపారాల వాళ్ళందరూ కూడా కొన్ని నిర్ణయాలు, ప్రధానమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు 13వ తేదీ తర్వాతకి వాయిదా వేయడం చాలా మంచిది. ఎందుకంటే రవి దశమ స్థానంలో శుభస్థానం కాబట్టి 13వ తేదీ కుంభ సంక్రమణ ఉంది కాబట్టి ఆ తర్వాత రోజు నుంచి కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. వృత్తి వ్యాపారాలందరూ కూడా వ్యాపార విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభ ఫలితాలే అనేటటువంటి విషయం మనం చూసుకోవచ్చు. కాకపోతే సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు 23వ తేదీ నుండి 10వ స్థానంలోకి సంక్రమిస్తూ ఉన్నాడు. 10వ స్థానంలో శుక్రుడు మన కుజుడికి అంత అనుకూలమైన స్థానం కాదది, వేధస్థానం. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఈ వివాహ విషయంలో ఉన్నటువంటి అంటే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు 23వ తేదీ లోపే నిర్ణయం చేసుకోవడం, ఏవైనా విషయాలు ఉంటే చూసుకోవడం చాలా మంచిది. కాబట్టి ఇంకా ఒక విశేషం ఏంటి అంటే ఈ వృత్తి వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానాధిపతి అయినటువంటి శని ఏకాదశ స్థానం శుభస్థానంలో ఉన్నాడు. కాబట్టి ఎన్ని గ్రహాల యొక్క అననుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఈ వృత్తికి సంబంధించినటువంటి స్థానాధిపతి లాభస్థానంలో ఉండడం ద్వారా పదోన్నతులు ఉండేటటువంటి అంటే ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా మంచి లాభదాయకమైనటువంటి విషయాలు వీళ్ళందరూ కూడా పొందేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈ మాసమంతా కూడా కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మిశ్రమమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్య కవచం కానీ, సుబ్రహ్మణ్య అష్టకం కానీ ఇట్లాంటి పారాయణ చేసుకోవడం, ఇది చేసుకోవడం ద్వారా ఉన్నటువంటి కాస్త ఇబ్బందులు కూడా అధిగమించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ చక్కగా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.